ఇక్కడ లైవ్లో ఇంకోటి చూసుకుంటే ఇక్కడ ఏమైందంటే కళ్యాణ్ తన ఏవి చూసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చినాక తనుజ అక్కడ కూర్చుంటే వెళ్ళి తనుజ దగ్గర కూర్చుంటాడు బెడ్ పైన. కూర్చొని ఫొటోస్ చూపిస్తూ, తనుజ నాకు ఇది నా ఏవిలో ఇది వచ్చింది ఏంటంటే, నువ్వు ఒకసారి నువ్వు స్కై బ్లూ డ్రెస్ వేసుకున్నావు చూడు, అప్పుడు నాకు ఒకటి చెప్పావు ఏమనంటే నువ్వు అందరితో మాట్లాడు కళ్యాణ్, అందరితో మాట్లాడట్లేవు అని చెప్పావు చూడు, అది కూడా వచ్చింది తనుజ. నువ్వు అందరితో మాట్లాడు అన్న తర్వాత నేను ఇంకా నా గేమ్ని స్టార్ట్ చేసా, నామినేషన్స్ కానీ ఏదైనా గట్టిగా ఆడా కదా, ఇంకా అది కూడా వచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది తనుజ అని చెప్పేసి కళ్యాణ్ అయితే తనుజకు చెప్తూ ఉంటాడు. ఇక తనుజ కూడా ఓ అవునా అని చెప్పేసి అంది. అయితే ఇంకా అది నాకు చాలా బాగా అనిపించింది అని చెప్పేసి అక్కడ ఫొటోస్ అయితే చూపిస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక అన్ని ఫొటోస్ చూస్తూ ఇంకా ఇది ఫైనలిస్ట్ అయింది, తర్వాత నువ్వున్నది అంటూ ఇంకా అక్కడ అందరి ఫొటోస్ అయితే తెచ్చుకుంటాడు కళ్యాణ్. ఇక మన గ్రూప్ ఫోటో ఉంది తనుజ, నేను అందరి ఫొటోస్ తెచ్చుకున్నాను, ఇంకా నువ్వు అప్పుడు చెప్పిన దగ్గర నుంచి నా గేమ్ చేంజ్ అయినట్టు నా ఏవీలో వచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది అని చెప్పేసి కళ్యాణ్ తనుజకు చెప్తాడు.